నెల్లూరు నగరంలో పలు ప్రాంతాల్లో ఉన్న సమస్యలపై ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో కార్పొరేషన్ కమిషనర్ నందన్ను కలిసి జనసేన నాయకులు గునుకుల కిషోర్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ సిటీగా రూపొందుతున్న నెల్లూరులో స్థానికంగా పలు సమస్యలున్నాయని వాటిని కమిషనర్ దృష్టికి తీసుకురాక పరిష్కారానికి కృషి చేస్తారని తెలిపారని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలోని పలు సమస్యల గురించి ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా పదమూడో డివిజన్ నాయకులు పెనేటి శ్రీకాంత్ గారు పదమూడో డివిజన్లో కాలువల పనులు కానీ, డ్రైనేజ్ విషయం కానీ, మంచినీటి విషయం, కరెంటు స్తంభాలు, రోడ్ల విషయంలో బాగా చొరవ తీసుకుంటున్నారు. పొంగూరు నారాయణ గారి ఆధ్వర్యంలో స్మార్ట్ సిటీగా నెల్లూరు రూపొందుతున్న తరుణంలో అక్కడక్కడ కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని ముందు దృష్టికి తీసుకె తీసుకెళ్తున్నాం. అండర్ డ్రైనేజ్ పోయేదానికి వీలు లేక కాలువల నిర్మాణం జరగక కాలువలన్నీ కూడా మురుగునీరంతా కూడా ఖాళీ ప్రదేశాల్లో చేరిపోయి బోర్ వాటర్ ఏదైతే ఉందో దానిలోంచి దుర్గంధమైన వాటర్ వస్తుంది. దానివల్ల చర్మ వ్యాధులు వస్తున్నాయి. వాటి పరిష్కార మార్గాలను చూపిస్తూ కాలువల నిర్మాణం చేపట్టాల్సిందిగా ముఖ్యంగా పదమూడు పన్నెండవ డివిజన్లో కార్పొరేషన్ లిమిట్లో ఉన్న వాటి వరకు కాలువల నిర్మాణం చేపట్టవలసిందిగా కలిసాము. అదేవిధంగా హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటి వ్యర్థాలు చాలా డేంజరస్ అనమాట. క్యాన్సర్ కారకాలు అవుతాయి. సిరింజీలు అయితే ఏమి, పేషెంట్ల నుంచి వచ్చిన వ్యర్థాలు అయితే ఏమి విచ్చలవిడిగా పారేయడం జరుగుతుంది. ముఖ్యంగా బొల్లినేని ఎదురుగా ముప్పై ఏడు డివిజన్లో స్థానిక జనసేన నాయకులు మా దృష్టిలోకి తీసుకొచ్చిన ఫొటోస్, విజువల్స్ కూడా ఇచ్చాము. ఆ సిరింజీలు, ఆ వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో, వైద్య వ్యర్థాలు ఏవైతే ఉన్నాయో రోడ్ల మీద పారేస్తున్నారు, ఆ విచ్చలవిడిగా పారేస్తున్నారు. వీటి వల్ల పశువులు వీటిలన్నీ కూడా ఆధారపడి క్యాన్సర్ వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా త్రీ హాల్స్ పక్కన వేద దాని విజయమాల గేట్ దగ్గర విజయమాల గేట్ దగ్గర ఆ చుట్టు ప్రాంతాల్లో కూడా ఈ వ్యర్థాలు కనిపించడం అయితే జరుగుతుంది. వైద్యులందరూ కూడా, అందరూ కాదు కొంతమంది ఈ వ్యర్థాలని వీధిలోకి విసిరేస్తున్నారు. వాటి వల్ల అనేక రకమైన ప్రమాదాలు ఉన్నాయి. వాటిని అరికట్టాల్సిందిగా ఈరోజు కమిషనర్ గారిని సూచించాం. ఎంహెచ్ఓ గారికి చెప్పి దీనికి అనుగుణంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు కూటమి పరిపాలనలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు రాష్ట్ర కేంద్ర స్థాయిలో మూడు మున్సిపాలిటీలకి ప్రత్యేక అవార్డులు పొందారు. అదేవిధంగా సింహపురి నెల్లూరు ఏదైతే ఉందో దాన్ని రోల్ మోడల్గా చేస్తున్నారు. ఆ విధంగా ముందుకు జరుగుతున్నాయి. గత ప్రభుత్వాలు చూసినట్లయితే ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా వైసీపీ నాయకులు అవినీతికి పాల్పడకుండా ఉండింది లేదు. అటుపక్క కాకాని గారిని అరెస్ట్ చేశారు. లిక్కర్ స్కామ్లో రామిరెడ్డి గారి మీద చర్యలు జరుగుతున్నాయి. ఇటుపక్క అనిల్ అన్న అనిల్ గారు, సిటీ ఎమ్మెల్యే అనిల్ గారు మైనింగ్ దానిలో ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అవినీతి కాదేది అనర్హం అనే విధంగా అన్నింటిలో కూడా స్కాముల్లో వైసీపీ నాయకులు ఉన్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. చేసిన పనులు ఏవైతే ఉన్నాయో వాటి ఖచ్చితంగా అనుభవించాల్సిందని గతంలో జనసేన పార్టీ తరఫున అనేకసార్లు నినదించడం జరిగింది. ఈరోజు చట్టం తన పని తాను చేసుకోబోతుంది. అవినీతి చేసిన వాళ్ళు ఎవరైనా కూడా శిక్ష అనుభవించక తప్పదు. జవాబుదారీదానం కలిగి ఉండాలి. మెరుగైన రాజకీయాల కోసం ముందుకు నడుస్తాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా నడుస్తామని తెలియజేస్తున్నాను.